అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ఊపిరి ఆగే క్షణం వరకు పార్ట్ సెవెన్. ఎంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కాపాడితే కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయింది, పిల్లకి పొగరు జాస్తిలా ఉంది అనుకుంటూ తన దారిన తాను వెళ్ళిపోయాడు అతను. ఇంటికి చేరుకునేలోపు ఎన్ని కాల్స్ వచ్చాయో బాబా నుంచి. అవి లిఫ్ట్ చేస్తే ఎందుకు లేట్ అయ్యిందో చెప్పాలి. చెప్తే ఇంకా బాబా టెన్షన్ అయిపోతారు. అప్పటికీ చాలాసార్లు అన్నారు సెక్యూరిటీ ఉండాలి నీకు అని. కానీ తనే అవాయిడ్ చేసింది. ఆమె కారు ఎలా పోర్టికోలో ఆగిందో లేదో పరిగెత్తుకుంటూ వచ్చి కార్ డోర్ ఓపెన్ చేశాడు సెక్యూరిటీ. కారు కీస్ అతనికి ఇచ్చి వడివడిగా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్తున్న ఆమెకి గుమ్మం దగ్గరే ఎదురైంది హెడ్ మిస్ట్రెస్ తార. మేడం, బాబాగారు ఫోన్ అంటూ ఇంట్లోని ల్యాండ్లైన్ వాకీటాకీ చేతికి అందించి ఆమె చేతిలోని బ్యాగ్ అందుకుంది. మైరా హుందాగా నడుచుకుంటూ వెళ్ళి సోఫాలో కూర్చొని హలో బాబా అంది. ఇంకా చిన్నపిల్ల వేషాలు పోలేదు కదా మైరా నీకు? ఫోన్ ఎందుకు ఆన్సర్ చేయలేదు? కోపంగా అన్నాడు ధర్మేంద్ర. అంటే బాబా, మరీ మీరే అన్నారుగా చాలాసార్లు డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడకూడదు అని, అందుకే ఫోన్ ఆన్సర్ చేయలేదు. సర్వెంట్ మెయిడ్ ట్రేలో పెట్టి తెచ్చిన డ్రింకింగ్ వాటర్ బాటిల్ అందుకుంటూ బదులిచ్చింది మైరా. మైరా, నీకెన్నిసార్లు చెప్పాలి, నైట్ టైం ఒక్కరితివే రావడం అంత కరెక్ట్ కాదు, ఓ డ్రైవర్ని పెట్టుకో అని. ఆ మాట పెడచెవిన పెట్టావు. ఒక్కరితివే తిరగడం అంత సేఫ్ కాదు. చాలా బిజినెస్లు ఉన్నాయి, అలానే శత్రువులు కూడా ఉంటారు. ఓ సెక్యూరిటీని పెట్టుకుని ఎల్లవేళలా నీతో పాటే ఉండేలా చూసుకో అంటే ఆ మాట కూడా పక్కన పెట్టేశావు. రోజు ఆఫీసులో మీటింగ్లు అవి ఇవి అంటూ లేట్ అవుతూనే ఉన్నావు. ఈరోజు కూడా అంతే. ఆ టైంలో ఒంటరిగా ఒక్కరితివే ఎలా వెళ్తావు చెప్పు? మధ్యలో ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరి రెస్పాన్సిబిలిటీ? మీ నాన్నగారికి నేను మాటిచ్చాను, నేను జాగ్రత్తగా చూసుకుంటానని. నువ్వేమో నా మాట విన్నా విననట్టే ఉంటావు. ఇలా అయితే ఎలా మైరా అంటూ అతను చెప్తూనే ఉన్నాడు. మైరా వాటర్ బాటిల్ తాగి టీపాయ్ మీద పెట్టి అలా తలని వెనక్కి వాల్చేసింది. అలసటగా ఉండడంతో వెంటనే నిద్ర పట్టేసింది ఆమెకి. మైరా, మైరా, మైరా అంటూనే ఉన్నాడు ధర్మేంద్ర. బాబా, మేడం పడుకున్నారు అంది తార సోఫాలో నిద్రపోతున్న మైరా చేతిలోని ఫోన్ని నెమ్మదిగా తీసుకుని. ఓ, బాగా అలసిపోయినట్టుగా ఉంది, సరే జాగ్రత్తగా ఉండండి అన్నాడు ధర్మేంద్ర. సరే బాబా అంది తార.
ఓకే, ఉంటాను. సెక్యూరిటీకి అలర్ట్గా ఉందో లేదో చెక్ చేయి తారా. ఏ అవసరం వచ్చినా ఇమీడియట్గా నాకు కాల్ చెయ్యి అన్నాడు ధర్మేంద్ర. అలాగే బాబా, ఏ అవసరం ఉన్నా మీకు కాల్ చేస్తాను అని తార బదులివ్వడంతో ఫోన్ కట్ చేశాడు ధర్మేంద్ర. ఓ టూ అవర్స్ తర్వాత నెమ్మదిగా కదిలింది మైరా. నెమ్మదిగా కళ్ళు తెరిచి తాను ఎక్కడున్నానో చూసి చటుక్కున లేచి కూర్చుంది. ఎక్కడ మైరా లేస్తుందో, ఆకలేస్తే వడ్డించాలో అనే ఉద్దేశంతో తార అక్కడే ఉన్న చైర్లో కూర్చొని ఏదో చూసుకుంటూ ఉంది మొబైల్లో. అలికిడికి వెనక్కి తిరిగి చూసిన తార అప్పుడే నిద్రలేస్తున్న మైరాని చూసి మొబైల్ కోట్ పాకెట్లో పెట్టుకుని వడివడిగా నడుచుకుంటూ మైరా దగ్గరికి వచ్చి, మేడం డిన్నర్కి ఏర్పాట్లు చేయమంటారా అని అడిగింది. నేనెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని మత్తుగా అని బెడ్రూంలోకి వెళ్ళి బాత్రూంలో దూరింది మైరా. షవర్ కింద తలపెట్టి ఆలోచనలో పడింది. బాబా ఇన్నాళ్ళుగా చెప్తున్నా పట్టించుకోకుండా ఉన్నాను. కానీ ఈరోజు జరిగిన సంఘటన చూస్తుంటే నిజంగానే నాకు థ్రెట్ ఉందనిపిస్తుంది. నాకేదైనా అయితే నన్నే నమ్ముకున్న ఈ సంస్థల ఉద్యోగులు, చారిటీస్, ట్రస్ట్లు, ఆశ్రమాలు ఏమైపోవాలి? అసలు ఎవరు వాళ్ళు? నన్నే ఎందుకు టార్గెట్ చేశారు? నా వెనక ఉన్న ఆస్తి చూసా? లేక ఇంకేదైనా కారణం ఉందా? ఏది ఏమైనా ఇక మీదట జాగ్రత్తగా ఉండాలి. ఇందాక సమయానికి అతను వచ్చాడు కాబట్టి ఏమీ కాలేదు. ఒకవేళ అతనే కనుక రాకుంటే ఓ my God, ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. లేదు, ఇక మీదట ఇంత అజాగ్రత్తగా ఉండకూడదు. బాబా అన్నట్టుగానే నాకు బాడీగార్డ్ని పెట్టుకుంటా. నా కోసం కాదు, నన్నే నమ్ముకున్న నా వాళ్ళ కోసం. అవును, ఇందాక నన్ను సేవ్ చేసిన అతనికి కనీసం thanks కూడా చెప్పలేదు. వాళ్ళు ఫైటింగ్లో ఉండగా వచ్చేశాను. ఏమనుకున్నాడో ఏమో. ఏమనుకుంటే నాకెందుకు, మళ్ళీ మా ఇద్దరం కలుస్తామా ఏంటి? ఇలా ఆలోచిస్తూనే స్నానం ముగించి బయటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చింది మైరా. అప్పటికే తార డిన్నర్ రెడీ చేసింది మైరాది. నైట్ కేవలం ఓ ఫుల్కా, వెజిటబుల్ సలాడ్ ఓ కప్పు తీసుకుని అరగంట తర్వాత వేడివేడి పాలు తాగుతుంది మైరా. ఆ రోజు కూడా అదే మెను. నోట్లో పెట్టుకుని ఏ భావం లేకుండా తినడం ముగించింది మైరా. తిన్నాక సోఫాలో కూర్చుని ల్యాప్టాప్లో మెయిల్స్ చెక్ చేసుకుంటూ చాలాసేపే గడిపింది.
తార వచ్చి పాలు ఇచ్చాక అవి తాగి తన బెడ్రూంలోకి వెళ్ళి మళ్ళీ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఎప్పుడో తెల్లవారుజామున పడుకుంది. ఆరు గంటలకి లేచి ఫ్రెష్ అయ్యి లాన్లో కాసేపు జాగింగ్ చేసి అక్కడే ఉన్న చైర్లో రిలాక్స్డ్గా కూర్చుంది. అప్పుడే ఫోన్ మోగడంతో ఫోన్ పట్టుకుని వచ్చింది మైరా పెంపుడు కుక్క Snoopy. Hi Snoopy, good morning అని దాని నోట్లో ఉన్న ఫోన్ అందుకుని హలో బాబా అంది. ఆ టైంలో తనకి ఆయనే చేస్తారని తెలియడంతో. మైరా, నైన్కి ఓ వ్యక్తి వస్తాడు, ఎటువంటి ఇంట్రడక్షన్ లేకుండానే చెప్పాడు ధర్మేంద్ర. ఎవరు, నా బాడీగార్డ్నా అంది మైరా. నువ్వెలాగూ చెప్తే వినడం లేదు కదా, అందుకే నేనే పెట్టేశాను. నైన్కి వచ్చి నిన్ను ఫాలో అవుతాడు. నీ షెడ్యూల్ అంతా మమత ఇస్తుంది అతనికి. చాలా మంచివాడు, నమ్మకస్తుడు. ఇంతవరకు నా మాట విన్నావు, ఇక మీదట నువ్వు నా మాట విను. సరే బాబా, మీ ఇష్టం అంది మైరా. చూద్దాం ఆ బాడీగార్డ్ ఎవరో ఏంటో. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.